KBR news కి స్వాగతం.
వచ్చే నెల 24, 25 తేదీలలో చేపట్టే ఆల్ ఇండియా బ్యాంకుల సమ్మెను విజయవంతం చేయాలని యునైటెడ్ ఫోరం బ్యాంక్ యూనియన్ నేతలు పిలుపునిచ్చారు. శుక్రవారం సాయంత్రం Adoni bank of Baroda branch ఎదురుగా United Forum of Bank Union ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కె రవికుమార్, are Rajasekhar, NCB నాయకులు మరియు నాగరాజు, హరినాథ్ తదితరులు మాట్లాడుతూ బ్యాంకు ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. పలు రకాలుగా కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ దృష్టికి సమస్యలు తీసుకెళ్లినా స్పందన లేకపోవడంతో విధిలేని పరిస్థితుల్లో సమ్మెకు దిగినట్లు పేర్కొన్నారు. అన్ని బ్యాంకులలో పని ఒత్తిడి తగ్గించేందుకు తగిన స్థాయిలో నియామకాలు చేపట్టాలని, 5 రోజులు పని దినాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్ లో ఉన్న వివిధ సమస్యలను తక్షణం పరిష్కరించాలని, అవుట్ సోర్సింగ్ పై ఉద్యోగ నియామకాలను బంద్ చేయాలని కోరారు. వివిధ డిమాండ్లను సాధించుకునేందుకు చేపట్టిన 2 రోజుల బ్యాంకు సమ్మెను అన్ని బ్యాంకుల ఉద్యోగ సంఘాలు కలిసికట్టుగా పనిచేసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐబిఐ, ఏఐబిఓసి, ఎన్సిబి నాయకులు పాల్గొన్నారు.
5 day banking, 5 day banking, 5 day banking, 5 day banking. PFBU Zindabad, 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 Zindabad. Awaaz do, Awaaz do, Awaaz do.
Sir, మనం ఇప్పుడు ఎడ్యుకేషన్ దేనికి చేస్తున్నాము అంటే మనకున్న డిమాండ్స్ వచ్చేసి adequate recruitment in all cadres అండి. Adequate recruitment in all cadres అని చెప్తున్నాము. ఎందుకంటే ఇందాక మనం మన మిత్రులు చెప్పినట్టు ఇంతకుముందు ఏదైతే ఉందో 4 లక్షల చిల్లర లాస్ట్ 10 ఇయర్స్ ఒక డికేట్ బ్యాక్ మనకు 2013లో మన లెక్కలు చూసుకుంటే మన ఎంప్లాయీస్ 4 lakhs change ఉంటే ఇప్పుడు దాని లెక్కలు 2,50,000కు వచ్చినాం. దాదాపు 1.5 లక్ష దాకా మనము మన సంఖ్యను మనం తగ్గించుకుంటున్నాం. అండ్ ఏదైతే సబ్ స్టాఫ్, ఇది క్లరికల్ క్యాడర్ది, సబ్ స్టాఫ్ క్యాడర్ వచ్చేసి మనకు 1.5 లక్ష దాకా ఏదైతే ఎంప్లాయీ స్ట్రెంత్ ఉందో సబ్ స్టాఫ్ని ఇప్పుడు 90,000కు వచ్చినాయి. మనకు ప్రతి చోట మనకు ఈ సబ్ స్టాఫ్ మెసెంజర్స్ ఏదైతే ఉందో అన్ని చోట్ల చాలా స్కేర్సిటీ అనేది ఏర్పడింది. మెసెంజర్స్ లేకుంటే నిజంగా బ్యాంకులు లేవండి. మెసెంజర్స్ ద్వారా మనకు చాలా ఏవైతే బిజినెస్లు రావడం కానీ అన్ని విధాలుగా మెసెంజర్స్ ఉండడం వల్ల అదొక చాలా ప్లస్ పాయింట్ బ్యాంకింగ్ ఆర్గనైజేషన్కి. బట్ ఈ సబ్ స్టాఫ్ రిక్రూట్మెంట్ అనేది చాలా ఏండ్లుగా జరగట్లేదు. అది మా స్పెషల్ డిమాండ్ కింద మేము అడుగుతున్నాము మేనేజ్మెంట్కి అండ్ ఐబీఐకి తెలుపుకుంటున్నాము. సబ్ స్టాఫ్ రిక్రూట్మెంట్ అనేది ఇమీడియట్గా జరగాలని కోరుకుంటున్నాము అన్ని బ్యాంక్స్లో కూడా. ప్లస్ ఏదైతే టెంపరీ ఎంప్లాయీస్ అయితే ఉన్నారో వీళ్ళు చాలా ఏండ్లుగా 20 ఏండ్లుగా ఇప్పుడు ఏదైతే కొత్త వాళ్ళు రిక్రూట్ అయినారో వాళ్ళకైనా ముందు నుంచే వాళ్ళ బ్యాంక్స్లో పనిచేస్తున్నారు. సో వాళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ కన్నా ఎక్కువ నిబద్ధతతో పనిచేస్తున్నారు. సో ఆ టెంపరీ ఎంప్లాయీస్ని వాళ్ళని పర్మనెంట్ చేయాలనేది మా నెక్స్ట్ డిమాండ్. నెక్స్ట్ 5 day banking, ఇది అల్టిమేట్ డిమాండ్ ఏమంటే మా 5 డే బ్యాంకింగ్ ఏదైతే 2022 సంబంధించిన బయలాటరల్ అగ్రిమెంట్లో ఐబీఐ ఒప్పుకునింది దీనికి.
ఒప్పుకున్నాక కాకపోతే ఏమంటుందంటే ఇప్పుడు డిఎఫ్ఎస్ గవర్నమెంట్ వాళ్ళ అప్రూవల్ కావాలని చెప్తా ఉంది. దానికి గాను ఈ వర్కింగ్ అవర్స్ ఏదైతే ఈ 5 డేస్ సంబంధించి 40 అవర్స్ వర్కింగ్ అవర్స్ని ఒప్పుకున్నారు. బట్ దాని అప్రూవల్ కోసం వెయిటింగ్. బట్ ఇది ఇప్పటి వరకు గవర్నమెంట్ కానీ ఎటువంటి అప్రూవల్ ఇవ్వలేదు. సో ఇది కూడా మా one of the biggest valuable demand, 5 day banking అతి త్వరలోనే మనకు నెరవేరాలని కోరుకుంటున్నాము. అలాగే ఏదైతే గ్రాట్యుటీ ఉందో, గ్రాట్యుటీ ఆల్రెడీ మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, రైల్వేస్ అందరికీ 25 lakhs చేశారు విత్ నిల్ ట్యాక్స్. వాళ్ళకి ఎటువంటి ట్యాక్స్ లేకుండా గ్రాట్యుటీ పే చేస్తున్నారు. సో ఇన్ బ్యాంకింగ్ సెక్టార్లో వచ్చేసి మనకి ఇంకా 20 lakhs ఉంది. సో దీన్ని కూడా 25 lakhs చేయాలని మనం కోరుకుంటున్నాము. And one more thing, 2010 నుంచి మనకు ఏదైతే ఉందో new pension schemes, pension OPS ordinary pension schemes ఏదైతే ఉందో ఒరిజినల్ పెన్షన్ స్కీమ్స్ తీసేశారు. 2010 నుంచి ఇప్పుడు న్యూ పెన్షన్ స్కీమ్ ఉంది. ఇప్పుడు మనం మార్కెట్ వాలటాలిటీ చూస్తున్నాము. రీసెంట్గా జరిగిన లాస్ట్ 1 మంత్లో చాలా వాలటాలిటీ ఉంది. ఇప్పుడు వీళ్ళు రేపు పొద్దున 60 ఏళ్ళ తర్వాత వీళ్ళకి వచ్చే ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో ఆ అమౌంట్ అసలు చేతికి వస్తుందా లేదా అనేది చాలా పెద్ద ప్రశ్న. సో దీన్ని నార్మల్ ఆర్డినరీ పెన్షన్ స్కీమ్ కింద ఏదైతే 2009 బిఫోర్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ స్కీమ్లో మళ్ళీ పెట్టాలని అదొక డిమాండ్ ఉందండి. అగైన్ మన అప్డేషన్ ఆఫ్ పెన్షన్ స్కీమ్, ఎవరైతే మన రిటైరీ స్టాఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి ఆర్డినరీ పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అది తీసుకుని రావాలని, అప్డేషన్ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మన ఐడిబిఐ బ్యాంక్ సంబంధించి మనకు పూర్వము ఫ్లోర్ ఆఫ్ the పార్లమెంట్లో ఒక మాట ఇచ్చినారు. ఇది ఎప్పటికీ మనం 51% గవర్నమెంట్ దీంట్లో క్యాపిటల్ని పెడతామని చెప్పి మాట ఇచ్చారు at the floor of the parliament. But ఇప్పుడు ఆ మాట మీద వాళ్ళు నిలబడట్లేదు. ఏదైతే మనకు ఈ 51% షేర్ ఉందో గవర్నమెంట్ తీసేస్తామని చెప్పి మొన్ననే స్టేట్మెంట్ ఇచ్చారు 2004 డిసెంబర్లో. సో ఐడిబిఐని ప్రైవేటైజేషన్ మనం దాన్ని మేము వదులుకోలేము, ఖచ్చితంగా అది పబ్లిక్ సెక్టర్ కింద మనం పెట్టుకుంటాము, దాన్ని కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి
అదే మీ ఎంప్లాయీస్ మీద కస్టమర్స్ ఆ విషయం.
Assaults, employee and officers, bank managers మీద అసాల్ట్స్ జరుగుతున్నాయండి. ఇవి చాలా నార్త్ ఇండియాలో చాలా స్టేట్స్లో జరిగినాయి. పంజాబ్, బీహార్, మనకు మహారాష్ట్రలో చాలా చోట్ల జరిగినాయి. మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాము. మనకు ఇంతకుముందున్న ఐపీసీ ఏదైతే ఉన్నాయో ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం మనకు ఏదైతే అవి కొన్ని సెక్షన్స్ అయితే పెట్టారు, బట్ అవి ఇంప్లిమెంటేషన్స్ కావట్లేదు. ఎందుకంటే మేము కూడా ఎంప్లాయీస్, మేము కూడా ఒక మరి ఏమంటే హ్యూమన్ బీయింగ్సే, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎందుకు అలా బస్ట్ అవుతున్నారంటే ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఇందాక మనం చెప్పినట్టు ఎంప్లాయీస్ అనేది తక్కువైపోయింది. 2000 కస్టమర్లకు ఒక ఎంప్లాయీ సర్వ్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత స్ట్రెస్తో వాళ్ళు చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలా కస్టమర్స్. సో మేము ఖచ్చితంగా బ్యాంకింగ్ సెక్టర్ అనేది ఒక సర్వీస్ ఇండస్ట్రీ, మేము సర్వీస్ చేయడానికే ఉన్నాము, సర్వీస్ చేస్తాము. బట్ ఇది ఎట్లా అంటే అడిక్వేట్ రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో దీని ద్వారానే సాధ్యమవుతుంది. సో ఈ అడిక్వేట్ రిక్రూట్మెంట్ రావాలా, కస్టమర్స్ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి.